హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎప్పుడైనా ఈ కాయలను చూసారా? చూడటానికి జామకాయలా ఉన్నాయి కదూ. మీరు అనుకోవచ్చు జామకాయలు అయితే పాదుకు ఎలా కాచాయి అని అనుకుంటున్నారా? ఇది జామకాయ కాదు, ఈ పండు పేరు ఫ్యాషన్ ఫ్రూట్ అంటారు. నేను కూడా ఎప్పుడూ చూడలేదు, తినలేదు కూడా. ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ పాదుని. మా ఇంటి పక్కన ఉన్న ఆంటీ గారు ఈ పండ్లను పండిస్తున్నారు. ఆంటీ వీడియో తీసుకోనా అని నన్ను అడిగితే తీసుకో అమ్మా అన్నారు. అందుకని వీడియో తీస్తున్నాను. ఈ ఫ్రూట్ లోపల దోసగింజల్లా ఉన్నాయి, కానీ దోసగింజలు లేవు. టేస్ట్ మట్టికి ఏ ఫ్రూట్ తోటి మనం కంపారిజన్ చేయలేము, అంత బాగుంది. ఈ ఫ్రూట్స్ మార్కెట్లో కూడా దొరుకుతలేదు, చాలా తక్కువ మనకి దొరకడం. మీకు ఎప్పుడైనా ఈ ఫ్రూట్స్ కనపడితే తీసుకుని తినండి, అలాగే మొక్కలు కూడా పెట్టండి. ఈ గింజల నుంచి మొక్కలు ఈజీగా వస్తున్నాయి, చాలా మొక్కలు వస్తున్నాయి. మీకు మొక్కలు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.